విద్య ద్వారానే సామాజిక అసమానతలు తొలుగుతాయని కులాలు అభివృద్ధి చెందుతాయని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య అన్నారు హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో బీసీ యువజన సంఘ రాస సదస్సు జరిగింది ఈ సదస్సులో బీసీ సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షుడు రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరామ్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత వి హనుమంతరావు పలు బీసీ సంఘాల నాయకులు పాల్గొన్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ఏడేళ్లుగా బీసీ హాస్టల్ మెస్ పెరిగిన ధరలకు అనుగుణంగా పాటు సైతం పెంచాలన్నారు నాసిరకం భోజనం మౌలిక వసతులు లేక విద్యార్థులు తీవ్ర అనారోగ్యం పాలవుతున్నారని ఆ వ్యక్తం చేశారు కొంతమంది అధికారులు గురుకుల పాఠశాలలను హాస్టల్స్ ను ఎత్తివేయాలని కుట్ర చేస్తున్నారని అలాంటి అధికారుల చిట్టా తీసి వారి పనిపడతామంటూ హెచ్చరించారు రాష్ట్రంలో కులగణన పూర్తయిన వెంటనే మరి పంచాయతీరాజ్ ఎన్నికల్లో బీసీలకు ఇరవై శాతం నుండి నలభై రెండు శాతానికి రిజర్వేషన్లు పెంచాలంటూ డిమాండ్ చేశారు సుప్రీంకోర్టు ఒక మాట ఏమన్నదంటే మనందరికి తిండి తినే అధికారం ఉంది తిండి తినే అధికారం ఎప్పుడైనా ఏంది ఏ భోజనం అయితే సర్వసాధారణంగా మనం తింటుంటాము చైనాలో ఉదాహరణకి కొన్ని రకాల కీటకాలను తింటారు మనం దినం మన సంస్కృతి ప్రకారం మన అలవాట్ల ప్రకారం మనం తినం ఏ భోజనం అయితే సర్వసాధారణంగా మన సంస్కృతి ప్రకారం మనం తింటామో ఆ భోజనమే తినాలి మామిడి పిక్కలు కాదు విషపు గడ్డలు కాదు ఏదైతే మనకు విలువలనిచ్చే భోజనం ఉంటుందో ఆ భోజనము దొరికితేనే ఆ భోజనం తింటేనే మనకు తిండి హక్కు పరిపూర్తి చెందినట్టు అర్థమైంది కదా మనిషి ఆరోగ్యంగా లేకపోతే మనిషికి విషయాలు అర్థం కావు చదువు కూడా అర్థం కాదు బుద్ధమైతది అంటే అన్నం తినకుండా నలభై రోజులు ఉంటాడు ఆఖరికి చనిపోయే పరిస్థితి వస్తుంది లాస్ట్ కు బుద్ధ భగవాన్ ఆహారంగా ఉండటం వల్ల లాభం లేదు జ్ఞానోదయం కావాలంటే మనకు అవసరమైనంత భోజనం కూడా మనం చేయవలసి ఉంటుంది మనిషి జీవితంలో మనమే గత కొన్ని సంవత్సరాలుగా ఆర్ కృష్ణ గారి ఉద్యమం ఒక్కటే స్కూల్లో జరుగుతున్న పిల్లలు కాలేజీలో జరుగుతున్న పిల్లలు హాస్టల్ లేక వ్యవస్థ పడుతున్నటువంటి వారి గురించి ఎప్పుడు ప్రాధాయపడతారు ఇవాళ కొన్ని లక్షల ఉద్యోగాలు కేంద్రంలో కానీ అదే అదేవిధంగా फीजु रिबर्स उदेश अदे विधायक महिला इप्वरक किराया किराए हास्ट मुख्यमंत्री गारे तपा चाहू महिला क्रिया अदे विधा फीजु रीएंबर्स जरगको पिछले भविष्य होनी फीजु रिस्ट रो गीज री एंबर्स చదువుకోవడానికి వస్తారని మహాత్మా జ్యోతిరావు ఆలోచనను ఆర్ కృష్ణే గారు ఇంప్లిమెంట్ చేసింది ముఖ్యంగా నాకు చాలా సంతోషం నిన్ననే కోర్టు కూడా మూడు నెలల లోపల కులగన జరగాలి అని చెప్పడం జరిగింది అదేవిధంగా గతంలో రాహుల్ గాంధీ గారు కన్యాకుమార్ నుంచి కశ్మీర్ దగ్గర నిలిచిన తర్వాత రైతుల సమస్య నిరుద్యోగుల సమస్య విద్యార్థుల సమస్య ఆఖరుకు గరకు ఉండే బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు న్యాయం జరగాలంటే ఎక్స్ రే అన్నాడు జనా ఇసేదారిదారు అంతటితో ఆగలే ఫిఫ్టీ పర్సెంట్ సీల్ నైన్త్ షెడ్యూల్ నుంచి తీర్పిస్తా నేను ప్రధానమంత్రి అని అన్నాడు ఇవాళ అదే ఆలోచన గతంలో ఆర్ కృష్ణయ్య గారు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కావాలి సమయం ఆసన్నమైంది ఇవాళ కులగన జరిగితే తప్పనిసరిగా మన ఆర్థిక వ్యవస్థ గాని మన ప్రమోషన్లు గాని రాజకీయంగా కూడా మేము ఎదుగగలుగుతాం అందుకుంటే పంచాయతీరాజ్ నగరపాలిక బిన్లు పెట్టాలంటే మొదలు కులగన జరగాలి కులగన జరుగుతూనే వారికి న్యాయం జరుగుతుందనే ఆలోచన వారితో పాటు కృష్ణ గాని వాళ్ళ ఆర్గనైజేషన్ మొదటి నుంచి కూడా పనిచేస్తుంది అన్నిటికంటే ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా కులగన జరగాలి ఎన్నడనలే వాళ్ళు అంటున్నారు కానీ కేవలం వాళ్ళ స్థితిగతులు వాళ్ళ ప్రమోషన్లు వాళ్ళ జీవితాలు బాగుండాలట కానీ రాజకీయంలో మేము పనికిరామట ఏం న్యాయం రావ రాజకీయాలంటే మీరే ఉంటారా అందుకుంచి నైన్టీ పర్సెంట్ ఉన్నటువంటి జనానికి అన్యాయం జరుగుతుంది పది పర్సెంట్ వాళ్లే లాభపడుతుందని రాహుల్ గాంధీ పదే పదే పార్లమెంట్ లోపల పార్లమెంట్ బయట ఈ దేశంలో నిజంగా చెప్పాలంటే నరేంద్ర మోడీ దేశానికి ఒక బీసీ ప్రధానమంత్రి అయిందని మేము చాలా ఆలోచన చేసినాము మూడుసార్లు గలవడం జరిగింది ఎంపీలో ఆయన ఏది చేయలేదు కానీ రాహుల్ గాంధీ గారి ఆ కుటుంబంలో ఉన్నదంటే నిన్న సాగే ఐలమ్మది ఫంక్షన్ జరిగింది అందులో ఆమె కూడా ఏది భూమి బుక్కి అనే నినాదం మీద కొట్లాడింది ఆనాడు నైన్టీన్ ఫార్టీ నుంచి ఏది ఫార్టీ ఫోర్ వరకు యుద్దం చేసింది ఆమె నిన్న మన భారతిలో ఫంక్షన్ కూడా దానికి ముఖ్యమంత్రి గారు ఒక మంచి పని చేశారు మహిళా యూనివర్సిటీ అయితే ఇది ఉమెన్స్ కాలేజ్ పేరు ఇది సాకలి ఐలమ్మ పేరు పెట్టడం కృతజ్ఞతలు చెప్తున్నా విధంగా నా ఉద్దేశంలో తప్పనిసరిగా మహిళలకు బరుగు వలైన వర్గాలకు న్యాయం జరగాలి రిక్రూట్మెంట్ మాత్రం తొందరగా మొదలు పెట్టాలనేదే మా ఉద్దేశం ఎందుకంటే చాలా మంది నిరుద్యోగులుండి ఉద్యోగాలు లేక అందరూ డ్రగ్స్ కు అలవాటవుతున్నారు వాళ్ళను డ్రగ్స్ నుంచి పక్కకు దప్పేయాలంటే ఉద్యోగాలు వస్తే వాళ్ళ బతుకులు వారు బతుకుతారు వాళ్ళ కుటుంబ సభ్యులు బాగుంటారు తప్పనిసరిగా నా వంతు బాధ్యతగా నేను తప్పనిసరిగా ముఖ్యమంత్రి నోటీసులు అందిస్తాను కులగన క్యాషువల్ గురించి ఇవాళ కులగన జరగాలని ఆలోచన చేసి అసెంబ్లీలో బిల్లు పాస్ చేశారు ఇప్పటి వరకు నూట యాభై కోట్లు శాంక్షన్ చేసినా పని మొదలైతే లేదు దాన్ని పని మొదలు పెడితే నాకు తెలిసిన సకల జనుల సర్వే కూడా జరిగింది గతంలో కేసీఆర్ ప్రభుత్వం కానీ ఆ ఫైల్ ఎక్కడుందో తెలియదు కనుక నా ఉద్దేశంలో ఇమీడియట్ గా అవి కూడా వస్తే మాకు ఉపయోగపడుతుంది ఒక్కొక్క ఊరిలో ఐదు వందల ఇంట్లు ఉంటాయి కొన్ని దగ్గర ఐదు వేలు ఉంటాయి కొన్ని పదివేలు కానీ అన్ఎంప్లాయిడ్ యూత్ చాలా మంది ఉన్నారు ఒక్కొక్క ఊరికి నలుగురు పెట్టేస్తే ఒక బంతు లోపల రిపోర్ట్ వచ్చేస్తుంది అనేది నా ఉద్దేశం దీన్ని మొదలు పెట్టాలని ఏదైనా అన్ని రాజకీయ పార్టీలు కూడా ఒకటే ఆలోచన చేస్తారు కులగానే జరగాలి రాహుల్ గాంధీ అన్న తర్వాత అందరిలో ఒక ఆలోచన వచ్చింది కనుక ఈ ఆలోచన ఇప్పుడే ఇంప్లిమెంట్ కావాలి ఈసారి కాకపోతే మళ్ళా కాదు ఎందుకంటే ఒక దిక్సూచి ఇలా పార్లమెంట్లో అపోజిషన్ లీడర్గా ఉన్నాడు దానికి మద్దతు ఇవ్వడానికి నాకు కూడా అవకాశం వచ్చింది పీసీసీ ప్రెసిడెంట్ కావడానికి కానీ నేనేమన్నా నేను ఆల్రెడీ పెద్ద రాష్ట్రం ఆంధ్ర యునైటెడ్ పీసీసీ ఒక బీసీ నాయకుని చేయాలి బీసీల అంచెలంచెలుగా కిందికెళ్ళు వచ్చిన చేయమని మహేష్ కుమార్ గౌడ్ పేరు రికవండ్ చేశాను అతను కూడా ఇలా మా ఇంటి దగ్గరికి వచ్చి తీసుకున్నాడు కనుక ఎక్కడ కూడా అవకాశం వస్తే మన బీసీలందరూ కులాలు పక్క పెడదాం బీసీ నిదానం మీద ముందుకు పోదాం అప్పుడే మనది యూనిటీ అనేది కనిపిస్తుందని ముఖ్యంగా ఏదైతే తరతరాల నుంచి గత ముప్పై నలభై ఏండ్ల నుంచి ఆర్ కృష్ణ చట్ట సభల్లో యాభై పర్సెంట్ అన్న గోడల మీద ఆయన అన్ని కనుక ఆ పూర్తి ఇప్పుడు జరగబోతుంది అదేవిధంగా ఈ ఆర్గనైజేషన్ అన్ని ఆర్గనైజేషన్లు కూడా ఇది అడుగుతుంది కాబట్టి గంట సభల్లో యాభై పర్సెంట్ వచ్చినది తప్పనిసరిగా కులంగా జరిగితే జనా ఇచ్చేదారి ఉత్తి భాగీదారి అన్నాడు ఎస్సీ ఎస్టీలు కింది స్థాయిలో ఎక్స్రే అన్నాడు వాళ్ళ సిటీ ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనార్టీలు ఏ విధంగా ఉంటారు తెలుసుకుని వాళ్ళకి న్యాయం చేయాలని ఓ నాయకుడు గతంలో వాళ్ళ తండ్రి రాజీవ్ గాంధీ సద్భావన అదేవిధంగా చెప్పకుండానే కొన్ని కోట్ల మందికి ఉద్యోగాలు ఇప్పించు సాఫ్ట్వేర్ హార్డ్వేర్ చేస్తే ప్రతి ఒక్కటి కొట్టి తప్ప ఇచ్చింటుంది కనుక ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగాలు వస్తాయి అదేవిధంగా ఈ ఉద్యమాన్ని ప్రకారం ఎస్సీ ఎస్ఏ బీసీ విద్యార్థుల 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 పదిహేను వందల నుంచి మూడు వేల కేంద్రాలని పాఠశాల హాస్ట విద్యార్థుల మిస్చార్జీలు తొమ్మిది వందల యాభై నుంచి ఏదో ఏడవ తరగతి వరకు తొమ్మిది వందల యాభై యాభైలో దాన్ని పదహారు వందల పెంచాలని హై స్కూల్ విద్యార్థులకు ఎనిమిది నుంచి దాదాపు పది వరకు మొత్తం హాస్టల్ గురుకులాల మిస్చార్జీలను పద్దెనిమిది వందలకు పెంచాలని డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర రాష్ట బిలిస్ విభజన సంఘం జిల్లాపల్లి ఎన్జిఏ నాయకత్వంలో పెద్ద సమావేశం జరిగింది ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించాలి హాస్టళ్లలో నాసిరకం భోజనం పెడుతున్నారు విద్యార్థులు అనారోగ్యం పాలవుతున్నారు గురుకులాలలో ఇప్పటికి ముప్పై ఆరు మంది చనిపోయారు ఎనిమిది వందల మంది అస్వస్థ దగ్గర అయ్యారు సొంత భవనాలు లేక అనారోగ్య వాతావరణం ఏర్పడుతుంది వెంటనే హాస్టళ్లకు గురుకులాలకు సొంత భవనాలు నిర్మించాలని మంచి భోజనం పెట్టి చదువుల వాళ్ళకు మంచిగా ఇన్స్పైర్ చేసి ప్రోత్సహించాలని డిమాండ్ చేస్తూ ఈ మీ సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది అదేవిధంగా జనగణన చేసి పునగణనలో జరిపి పంచాయతీరాజ్ రిజర్వేషన్లను కూడా ఇరవై శాతం నుంచి నలభై రెండు శాతం పెంచాలని అదేవిధంగా మీ విద్యా ఉద్యోగ రిజర్వేషన్లను ఇరవై శాతం నుంచి జనాభా ప్రకారం యాభై రెండు శాతం పెంచాలని చెప్పి ఈరోజు తీర్మానం చేయడం జరిగింది ప్రభుత్వం బీసీ ప్రభుత్వంలోని కొందరు అధికారులు బీసీ వ్యతిరేక చర్యలకు పాల్పడతారు హాస్టల్ ఎత్తేయాలి గురుకులాలు ఎత్తేయాలి అవి జరగవు అవి ఆ ఆఫీసర్లో ఆ ఆఫీసర్లను వెంటాడి వేటాడి తగినటువంటి చేస్త చేస్తామని కూడా హెచ్చరిస్తుంది ప్రభుత్వానికి కొందరు ఆఫీసర్లు అప్పుడు సలహాలు ఇస్తూ ఈ వర్గాలకు గొంతు పోయడానికి ఉన్నత ఉన్నత నాయకులకేమో కాలు మొక్కుతున్నాము బీసీలో గొంతుకు వేయడానికి ప్రయత్నిస్తున్నారు ఇది జాతికి తీవ్ర నష్టంగా అభివృద్ధిస్తుంది ఎన్నో పోరాటాలు పన్నెండు వేల పోరాటాలు చేసి ఆరు వేల ఆస్తులు పెట్టుకున్నాం రెండు రాష్ట్రాల్లో కలిపి పదిహేను వందల గురుకులాలు ఉన్నాయి ముప్పై లక్షల మంది బీజేపీ పథకం వస్తే గురుసల ఉద్యోగులు కూడా ఈరోజు పైసా ఖర్చు లేకుండా చదువుకుంటున్నారు చదువు ద్వారానే ఈ కులాలు అభివృద్ధి చెందాయనే ఆశయంతో బీసీ సంక్షేమ సంఘం యాభై సంవత్సరాల నుంచి మింటు పోరాటం జరిగింది ఈ రోజు మా కళ్ళను తీసేస్తాము తాళుమకి నేను వస్తాను మంచి పోస్టులకు వచ్చినే వారికి తగిన గుణపాఠం చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాము వెంటనే ప్రభుత్వం ముఖ్యమంత్రి స్పందించి మెచ్చార్జీ ఇప్పుడు ఇస్తున్న మెచ్చార్జీలు ఏడేళ్ల కింద డిసైడ్ అయినాయి ధరలు పెరిగినాయి కులగాయరలు పెరిగినాయి నిత్యావసర ధరలు పెరిగినాయి ఆ ధరలు పెరిగిన ధరల ప్రకారం మెత్యాలు ఇది పెంచాలి స్కాలర్షిప్ పెంచాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా లేని పరిచయంలో ఉద్యమాలు తీవ్రతరం చేస్తామని కూడా హెచ్చరిస్తున్నాను